Hi friends, welcome to Saanvi All-Round Telugu channel. ఈరోజు ఏంటంటే మా ఇంట్లో brammakamalam పువ్వు ఇచ్చిందండి. అది చూపిద్దామని చేశాను వీడియో. నైట్ 8ంటికి స్టార్ట్ అయిందండి ఇచ్చటం. ఫస్ట్ తామర మొగ్గలాగా ఉంది, తర్వాత కొంచెం కొంచెం ఇచ్చుకుంది. 8ంటికి స్టార్ట్ అయ్యి 10:30 అయిందండి మొత్తం ఇచ్చేసరికి. చాలా బాగుంది, నిదానంగా స్లోగా ఇచ్చుకుంది. అదే వాతావరణం చల్లగా ఉంటే 7ంటికల్లా స్టార్ట్ అవుద్దంటండి ఇచ్చటం. ఒక అర్ధ గంటలో ఇచ్చుద్దంట. ఆ రోజు బాగా వేడిగా ఉంది, అందుకని ఎక్కువ టైం తీసుకుంది. అది ఇచ్చిన నైటు 12 o'clock అలా ఉంటుందంటండి. మళ్ళీ తెల్లవారేసరికి ముడుచుకుపోద్దంట. ఆ రోజు సాయంత్రం ఇచ్చేదాకా కూర్చొని అది కోసి డబ్బా ఫ్రిడ్జ్లో పెట్టానండి. తెల్లారి పొద్దున్నే తీసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము. చాలా ఆనందం అనిపించిందండి ఆ ఫ్లవర్ చూసి. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. మా ఇంట్లో చెట్టుకు పూసిన పువ్వు కదా, చాలా సంతోషం వేసింది. ఆకుకే ఇచ్చుతాయండి. ఇదే ఫస్ట్ ఫ్లవర్ మా ఇంట్లో, ఫస్ట్ మొగ్గ వేసింది, ఫస్ట్ ఫ్లవర్ కూడా బాగా ఇచ్చిందండి. ఇది చాలా చాలా అందంగా ఉంది చూస్తుంటే. మీరు కూడా చూసి తెలుసుకుంటారని పెట్టాను. ఇది 1.5 ఇయర్ అవుతుందండి మొక్క పెట్టి, ఇప్పుడే కొంచెం సాగుతుంది పైకి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Please support my channel. Thank you అండి.